హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, ఈజీగా అయినా కూడా చాలా ఈజీగా చేసుకునేటట్టు ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చూపిద్దాం. చూడండి, క్రిస్ లోపల బయటంతా క్రిస్పీగా, లోపల ఎంత సాఫ్ట్గా టేస్ట్గా సూపర్ లాగా ఉండే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఒక్కసారి ఇలా చేశారు అంటే మరి చాలా ఈజీ అనమాట. ఒక five or ten ten minutes మొత్తం కంప్లీట్ చేసే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పిల్లలైతే మీరు ఒకసారి ఇలా చేసి పెట్టారంటే నిత్యం ఇలాగే చేసి పెట్టమని అడుగుతారు, అంత బాగుంటుంది. అయితే సాసు కాంబినేషన్తో మనమైతే ఇది సర్వ్ చేసేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది ఎలా చేయాలంటే దానికోసం ముందైతే ఈ గుండెల ఓ హాఫ్ కిలో అయితే పొటాటోస్ తీసుకున్నాను. ఇవి ఇలా చిన్నగా ఉన్న దుంపలు అయితే బాగా వస్తుంది అనమాట. వాటికి చెక్కు తీసేసి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇవైతే ముందు మనం ఈ సైజు పొడవాటి ముక్కలు అంటే ఇది నిలువుగా ఇలా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకుందాం. ఫస్ట్ అయితే కట్ చేసుకున్నాక అప్పుడు నెక్స్ట్ చూద్దాం. ఇలా ఫస్ట్ అయితే మనం ఫ్రెంచ్ ఫ్రైస్ సరిపోయినట్టు ఎలా కావాలో ముక్కలు అయితే మనం అలా కట్ చేసుకున్నాం కదా. ఈ ముక్కలన్నిటిని అస్సలు వాటర్ అనేది లేకుండా పూర్తిగా వడగట్టుకుని వీటిలో అయితే ముందు వేసేద్దాం. ఈ వాటర్ వంపేసి ఈ బౌల్లో మళ్ళీ కాస్తంత వాటర్ అయితే వేసుకుందాం. వేసుకుని ఈ వాటరు పూర్తిగా బాయిల్ చేసుకోవాలన్నమాట. కాస్తంత ఉప్పు వేసుకుందాం. కాస్త ఉప్పు వేసుకుని ఈ బాయిల్ చేసుకుంటే వాటర్ అనేది ఇదిగోండి ఇలా బాయిల్ చేయడానికి అయితే పెట్టుకున్నాం కదా. పూర్తిగా బాయిల్ అయిపోవాలి, వాటర్ బాగా కెరలాలి. కెరిలిన తర్వాత అప్పుడు ఈ ఆ పొటాటో ముక్కలు అనేది ఇందులో వేసేద్దాం. చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఇలా బాయిల్ అవ్వాలి. అయితేనే మనం ఇప్పుడు ఇందులో ఒక్కసారి ఈ పీసెస్ అన్నీ వేసేసి వెంటనే వడగట్టేయాలి మాత్రం. ఇందులో బాయిల్ అయిపోకూడదు. పీసెస్ వేసేసి ఒక్కసారి కలిపేయాలి అంతే. కలిపేసి బాయిల్ చేసి, మరి ఎక్కువ బాయిల్ అయిందంటే ఇది పీసెస్ మెత్తబడిపోతుంది కదా, టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. సో ఇది వేసి ఒక్కసారి కలిపేసి మళ్ళీ దించేయడమే. ఇగోండి ఇలా వేసి స్టవ్ ఆఫ్ చేసేసాం కదా. ఇప్పుడు ఇది ఇలా ఒక్కసారి తిప్పుకొని ఒక్క టూ మినిట్స్ ఇలా ఇందులో నాననిచ్చాము అంటే మనకి ఆ వేడికి ఇది మొత్తం అంతా కాస్తంత మెత్తపడుతుంది కదా ముక్క అనేది. ఇంతలో మనం డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా వాటర్లోంచి ఈ పీసెస్ అన్నీ వేరు చేసేద్దాం. ఒక ఇలాగా చట్ర అంతా తెచ్చుకొని మనం పీసెస్ అన్నీ వేరు చేసేసాము అంటే వాటర్ అనేది ఒక్క చుక్క కూడా దీనిలోకి రాకూడదు. వచ్చింది అంటే మనకి ఇదంతా స్ట్రక్చర్ మారిపోతుంది. సో అందుకని చెప్పి మనం వాటర్ అనేది చుక్క కూడా రాకుండా ఇలాగ అడ్జస్ట్మెంట్ మీద ముందు ఇలా టిష్యూ వేసుకున్నాము అంటే, వేసుకున్న టిష్యూలో మనం ఈ మొత్తం ముక్కలన్నీ వేసేసాము అంటే మనకేమవుతుందంటే ఇందులో ఏమాత్రం వాటర్ ఉన్నా కూడా టిష్యూ పీల్చేస్తుంది కదా, ఇది ఇంకా మొత్తం డ్రైగా అయిపోతుంది ఇంతలో. ఇలా టిష్యూ చేసుకున్నాక మళ్ళీ ఇదే బౌలు ఇలా తెచ్చుకొని ఇందులో మీ టేస్ట్కి తగ్గ రెడ్ చిల్లీ పౌడరు, ఇందాక మనం సాల్ట్ దానిలో వేసుకున్నాం కాబట్టి దీని కోటింగ్కి సరిపోయినట్టు మాత్రమే సాల్ట్ అనేది వేసుకోవాలి, ఎందుకంటే ముక్కకు పట్టి ఉంటుంది కాబట్టి. ఇది మైదా, మైదా ఒక కప్పు, కార్న్ఫ్లోర్ ఒక కప్పు. చూడండి చిన్న కప్పుతో. ఇందులో కాస్తంత మనం చాట్ మసాలా కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి అయితే ఇవన్నీ మిక్స్ చేసుకుందాం బాగాని. ఇది బాగా మిక్స్ చేసుకున్నామంటే మనకి మొత్తం పూర్తిగా కలిసిపోయాక ఈ డ్రై అయిపోయి ఉంటాయి కదా ఇప్పుడు మనకి పొటాటో పీసెస్ అనేవి, అవి పూర్తిగా ఇందులో వేసేసి మనం డీప్ ఫ్రై అనేది చేసేయడం. ఇంకా ఇప్పుడు ఇంకా మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇలాగా పొడిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకొని మనం దేనికి అది విడివిడిగా ఆయిల్లో వేసుకున్నాం అనుకోండి బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఇదిగోండి డీప్ ఫ్రైకి సరిపోయినట్టు ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఓ పక్క పూర్తిగా ఫ్రై అయినాక ఇంకో సైడ్కి అయితే తిప్పుకుందాం. చూడండి ఒక పక్క ఫ్రై అయిన సరికి మొత్తం ఎంత బాగా అయిపోయింది కదా, ఇంకో సైడ్కి తిప్పి ఫ్రై అయిపోతే ఇగోండి ఇలా టిష్యూ చేసుకోవడానికి ప్లేట్ కూడా రెడీ చేసేసుకున్నాను. అయితే ఇది లో ఫ్లేమ్లో ఫ్రై అయితేనే మీకు కరెక్ట్గా లోపల వరకు ఫ్రై అయ్యి టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఇంకా పూర్తిగా ఫ్రై అయిపోయింది కదా, ఇంకానైతే తీసేయడమే. చూడండి చూస్తుంటేనే ఎంత బాగా ఉంది కదా, పిల్లలైతే అసలు వద్దనకుండా తింటారనమాట. మిగిలినవి కూడా ఇలాగే ఫ్రై చేసేసుకుందాం. ఇంకైతే ఇగోండి ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే చేసుకున్నాం కదా, సాస్తో మనం ఇలాగా వడ్డించుకున్నామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలైతే కాదనకుండా తింటారు. అయితే మనం ఫ్రై చేసిన ఆయిల్ కాబట్టి మనం ఎంత తక్కువ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోగలిగితే అంత అది మరి తిరిగి మనం రీయూజ్ చేయడానికి అయితే చాలా అసహ్యంగా అయిపోతుంది. సో ఇది ఇంత తక్కువ ఆయిల్ వేసుకున్నాను కాబట్టి పడేసినా నాకైతే బాధ వేయదు. అదే ఎక్కువ ఆయిల్లో అయితే మనం ఇలాగ అయిపోతే మనం వాడలేం కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్.